కాయలు ఉంటాయి కదా అన్న, కొత్త పూత వస్తుంది ఇప్పుడు.
మళ్ళీ
పచ్చపూత మళ్ళీ వస్తుంది. మళ్ళీ అలా ఎర్రపూత కూడా మన ఎర్రపూత పోయి మళ్ళీ పచ్చపూత వస్తుంది. మళ్ళీ చూడు ఎర్రపూత కనపడుతుంది. ఎర్రపూత అంటే కాయ, పచ్చపూత అంటే ఊడ మించి వచ్చి మళ్ళీ ఊడ దిగుతుంది. ఊడ దిగి ఇక ఎర్రపూతకు వస్తుంది. ఇంకో ఇటు కాయ పని ముద్దులు దసరా వెళ్తుంది. దసరా వెళ్ళాక మంచిగా వెళ్తున్నా. నువ్వు ఆడ కారం కాయలు మారిన చూడు ఆడ, నువ్వు ఆడ ఈ సాల్ నా సార్ల ఆకు పండగ వచ్చి చూడు, అటు రావాలి.
ఆకు రాలాలి, కాయ పలుకుద్ది.
ఆకు రాలుతుంటేనే ఆకు రాలంది ఏమవుతుంది చెప్పది. ఓ పలిగింది చూడు. ఈ దసరాకి పొంగి రాదు, ఇంకా పాలు పొంగి దసరాకి.
దసరా వెళ్దాం
ఇంక దసరాకి ఇక మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ రాదు. ఇంక దసరా వెళ్తే ఇక వాళ్ళు ఎక్కడిక తేడా తల్లి ఒక్కసారికి వెళ్తుంది. ఇంక మళ్ళీ ఇప్పుడు ఏది ఏం పలిగింది, అన్నీ కాయలు ఉంటాయి అన్నీ.
తగలే
ఇప్పుడు చెట్టుకి ఇటు
ఇటు పగిలినాయి కానీ
బాగుంటాయి. ఈ గొలుసు కాదు పని పలిగినాయి కొన్ని, మళ్ళీ ఇల్లు కూడా పలిగినాయి.
మధ్య కదా
ఎవరు ఇంకా పగులుతాయి అట్నే.
నేను పట్టుకున్నా
ఊడ దక్కింది, ఊడ కాదు అది బుర్రది
మళ్ళీ కళ్ళపోతే ఇటు పోద్ది అన్నమాట.
కలపడు కదా అది. ఆ గింజలు తేడా అది కొన్ని.
సంక్రాంతి కానీ పగిలిపోతుంది.
విశ్రాంతి కొంచెం పగులుతాయి. మనం కూడా పలిగింది ఆడ పలిగినాయి చెట్టుకి ఒకటి రెండు కాయలు పడినాయి.
పగిలింది, చెట్టుకు ఒక రెండు పగిలింది, అది పట్టలేదు కానీ
పలిగినాయి కొంచెం కనపడుతుంది. ఆకు నిండా ఆకుందిరా,
పగిలింది.
నిండా ఆకుంది,
అయినా చెట్టు కూడా పగిలినాయి.
పగిలినాయి. దసరాకే పాలు పొంగి తేడాగా మంచిగా ఉంటుంది. ఇక సగం సగం పళ్ళ కన్నా దసరాకే పొంగిస్తే నీట్గా ఉంటుంది, చూసానికి మంచిగా ఉంటుంది.
పట్టుకు వెళ్తాను సార్.
ఒక్కసారి 8 క్వింటాలు వెళ్తుంది, 8 క్వింటాల మొత్తం చెట్టుకి 2-3 కాయలు పడినాయి అంతే, ఎక్కువ ఏం పగలే. ఒక చెట్టుకి ఒకసారి అసలే పగలే. ఒక చెట్టుకు అట్ట కాయాల ఖాతా అట్ట కాసి ఉంటుంది. గచ్చకాపు కాసింది. ఇటే ఎక్కువ కాయ అటుకన్నా 99% ఇటే ఎక్కువ ఉంది.
ఎటు చెట్లు ఉన్నాయి కానీ కాయలేదండి, అటు రాలిపోయింది.
ఏమో కొన్ని నానా ఊడరాలు కూడా ఒకటి, బలిచిపోవడం ఒకటి, గింజ తేడా ఒకటి.
ఇది బాగుంది చెట్టు మొత్తం పూత బాగా పడుతుంది.
పూత ఇప్పుడు పూత వచ్చింది, ఇక పూత వచ్చి మళ్ళీ కాయ వస్తుంది, ఎర్రపూత వస్తుంది మళ్ళీ. సో అలా కూడా మధ్య ఎర్రపూత లేదు,
ఉంది
మధ్య మధ్య ఎర్రపూత వస్తుంది. ఎట్ట కాసింది కాజుడు అమ్మ నిమ్మకాయలా ఉన్నది చూడు. కానీ ఒక్కసారి గుడి కావాల్సిన మిస్ అయింది, ఒక్కటే పొరపడింది మనది.
మానిపోయి మనం మిస్ అయిపోయాం.
ఒకసారి వెళ్తే మన లైన్ సూర్యది.
ఒక్కసారి బ్లేడ్ వేసి వేస్తానే ఏమో మస్తు ఉంటుంది కానీ వేస్తాం దానికి.
ఇది ఏమో కాసింది.
వాన పడుతుంది కానీ ఇప్పుడు ఉన్న పూత నిలిచిపోద్ది వాన పడితే. ఇప్పుడు పూత ఆ పూత పోద్ది వాన పడితే. ఆ పూత ఆ కాయ చూసినావు పురుగు వస్తుంది.
పైగా
ఇగురు చూసినావు తయారైంది కానీ అప్పుడు లది పురుగు, గులాబీ రంగు పురుగు అవి తయారైంది అప్పుడు ఆ టైంలో.
ఇప్పుడేం కదంట
ఇప్పుడేం కాదు, ఈ పూత నిలిచే పూత అది. ఇంకా నిలిచే పూత అది.
నేను ఇస్తాయి.
ఇంత ఎక్కువ వచ్చింది పూత కదా.
పగిలి లోపల చెట్టుకు
చెట్టుకు రెండు కాయలు పడినాయి. మళ్ళీ చెట్టుకు అసలు పడలేదు దీనికి. కనపడదా ఈ సల్ల పడినా కనపడుతుంది చూడు, పగిలినా కానీ కనపడతలేదు. చెట్టుకి 2-3 కాయలు
పైన వెళ్తుంది, కొంత పైన వెళ్తుంది.
ఎక్కువ వెళ్తుంది, కనపడదు. ఆడింత ఆడింత నేను కనపడుతున్నా. ఇంకో వారం అయితే ఇంకా మస్తు తెలుసా, వారం 10 అయితే ఎక్కువ కనపడుతుంది.
బయటకు పడుతుంటావా? చల్లగా
టైం అయిపోద్ది.
చల్లగా పడదు కానీ
పోయినసారి మనం పోయినసారి కన్నా 2 రోజులు ముందే పెట్టినాం ఈసారి.
ఈసారి చేయను కదా,
ఎర్లే ఎర్లేనా దసరా రాక దసరా ఇంకా 4 రోజులు 5 రోజులు ఉన్నాక ఏరినాం అంతే.
సరే సరే చేయను.
ఇంకేరలే అప్పుడు దసరా 5 రోజులు ఉన్నాక ఏరినాం అంతే.
అప్పుడు వాన రాలే మరి.
రాలే వసరాలే. లాస్ట్ వానే మనం వచ్చిపోయినా పెద్ద వానే అట్ట వాన వచ్చిపోయింది అంతే. ఇంకా మళ్ళీ.